హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఇక నా ఉదయాన్నే వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది నేను అంత ముందుకి స్టవ్ తీసుకోకముందు అయితే తీసిన వీడియో అనమాట. ఈ రెండు క్లిప్లు అయితే ఆగిపోయినాయి అనమాట. ఇక నా ఎలాగో కొంచెం నాకు ఈ స్టిచ్చింగ్ వర్క్ పని మీద ఈరోజు నేను కూరలు చేసేది అయితే తీయలేకపోయాను అనమాట. అంతకుముందుకు నేను స్టవ్ తీసుకోకముందు తీసిన వీడియోస్ అనమాట. అంటే అసలు మన ఛానల్లో ఎక్కువగా ఓల్డ్ వీడియోస్ అయితే ఉండవన్నమాట. ఇప్పటికప్పటికి నేను అప్పటికప్పటికి కూడా సాయంత్రానికల్లా పెట్టిన వీడియోస్లు అయితే ఉన్నాయన్నమాట. అసలు ఎక్కువ శాతం అప్పటికప్పటికే నేను రేపనంగా ఈరోజు తీస్తాను. ఒక్కోసారి నేను అప్పటికప్పటికే తీసేస్తాను అనమాట వీడియోస్. అలా ఉంటాయి అనమాట. ఇదైతే కొంచెం ఓల్డ్ వీడియో అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి దొండకాయ ఫ్రై అయితే ఫ్రై అవుతుందనమాట. అలాగే ఇక్కడైతే చింతపండు పులుసు కోసం తాలింపు పెట్టాను. అలాగే చింతపండు పులుసు అయితే ఇలా చిక్కగా అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా చిక్కగా ఉంటే మనకి చింతపండు పులుసు అయితే రెడీ చేసుకొని పులిహోర కలుపుకోవడానికి బాగుంటుంది. సాయంత్రం పూట మనకి నైట్ అన్నం మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఉదయాన్నే తినాలంటే తినలేమన్నమాట. అలాంటప్పుడు ఇలా చింతపండు పులిహోర అంటే పులుసు కానీ కలిపి పెట్టుకుంటే పులిహోర కోసం మనకి ఉదయం నైట్ మిగిలిన అన్నం కలుపుకోవచ్చు. అలాగే అంటే ఎప్పుడన్నా టిఫిన్లు చేయనప్పుడు అన్నం ఎక్కువ మిగిలినప్పుడు అలా పులుసు కానీ కొంచెం వేసుకొని కలుపుకున్నాం అనుకోండి, అన్నం కూడా బాగుంటుంది, తినాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఉదయాన్నే అన్నం తినాలంటే తినలేము కదా. ఇప్పుడు ఎక్కువ శాతం మనకి ఏంటంటే టిఫిన్లు అలవాటు పడిపోయాం అనమాట టిఫిన్ల కోసం. అందుకని వేస్ట్ అవ్వకుండా అన్నం కరెక్ట్గా వండాలంటే సాయంత్రం పూట వండలేమన్నమాట, ఎంతో కొంత మిగిలిపోతుంది కదా. అందుకోసం నేను ముందుగానే ఈ చింతపండు పులు ఆ పులుసు అయితే చేసి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడు ఉంటుందన్నమాట. అన్నం అలా ఉంటే నైట్ మిగిలింది కలిపేస్తాను. లేదా ఎప్పుడైనా మనం తినాలనుకున్నప్పుడు అంటే నైట్ అయినా లేకపోతే మధ్యాహ్నం అయినా లేకపోతే ఎప్పుడైనా పిల్లలకి తినాలనిపించినప్పుడు ఇలా రెడీగా మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి చింతపండు పులిహోర, పులుసు పులిహోర అని వస్తుందనమాట. ఆ పులుసు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే త్వరగా మనకి కలిపేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పటికి చేయాలంటే అస్సలు కుదరదు. ఇక్కడైతే ఇదిగండి ఆ తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చింతపండు పులుసు చిక్కగా కలిపి పెట్టుకున్నాను కదా, అదైతే ఇక నా తాలింపులు అయితే వేసేసి ఇలా మనం చిక్కగా ఉడికించుకోవాలి. అలాగే ఫైనల్లో ఈ చింతపండు పులుసు బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుందనమాట. అప్పుడే మనకి ఈ చింతపండు పులుసు అయితే రెడీ అయిపోతుంది పులిహోర కోసం. ఇప్పుడైతే ఇంకా చాలా ఆ టేస్ట్గా కమ్మదనంగా ఉండాలంటే ఇదిగోండి ఆవాలు బాగా ఫ్రై చేసి మిక్సీ పట్టుకున్న పౌడర్ వేయడం వల్ల చాలా బాగుంటుంది పులిహోర అయితే.
అనమాట ఇది.
ఇప్పుడైతే ఒక రెండు స్పూన్లు అయితే వేసాను, బాగా చిక్కగా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా చాలా కమ్మదనంగా తినాలనిపించే ఆ పులిహోర అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నాకు రెండు స్పూన్లు అయితే వేసాను కదా, ఇదైతే బాగా చిక్కబడిన దాకా కలుపుకోవాలి. ఈ చింతపండు తీసుకునేటప్పుడే చిక్కగా తీసి చిక్కగా వచ్చేదాకా మనం చింతపండు అయితే మనకి పిప్ప అనేది తీసి పెట్టుకుంటే త్వరగా మనకి ఇది తాలింపులో బాగా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉడికించుకోవాలన్నమాట. స్టవ్ని ఆ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. లేకపోతే ఇదిగోండి చూస్తున్నారు కదా, చుట్టుపక్కల అయితే ఇది చిందుతూ ఉంటుంది, మన చేతుల మీద కూడా పడుతుంది పడుతుంది అనమాట. ఇప్పుడైతే చూసారా ఆయిల్ అయితే పైకి తేలటం స్టార్ట్ అయిపోయింది అనమాట. దగ్గర పడింది పులుసు అయితే. ఇంకో పక్క అయితే నేను ఇదిగోండి స్టవ్ మీద అయితే ఇక్కడ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. దొండకాయ ఫ్రై చేయాలంటే మనకి చాలా కొద్దిగా ఓపిక ఉండాలన్నమాట. నెమ్మదిగా ఇది కలుపుకుంటూ ఈ ఫ్రై అయితే చేసుకోవాలి. దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది పచ్చళ్ళకి, పప్పుచారులకి. అచ్చంగా మనం విడిగా అంటే టమాటాలు వేసాను కదా, మనకి బాగుంటుంది అనమాట. కొద్దిగా వేసుకుంటే చాలు, అన్నం మొత్తం చాలా ఎక్కువ కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది అనమాట. అయితే బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే నా రెండో స్టవ్ మీద పెట్టేసాను కదా, ఉడుకుతున్నాయి. ఇంకో పక్క అయితే నా సామానం అయితే రెడీగా ఉన్నాయి అనమాట. ఇంకో పక్క అయితే ఇదిగండి కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఈరోజు కొబ్బరికాయ పచ్చడి అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుంది, ఏదో తినాలనిపించింది అందుకే కొబ్బరి పచ్చడి అయితే చేశాను, బాగుంటుంది. ఇక్కడైతే ఇదిగండి ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోవచ్చిందనమాట. కొబ్బరి పచ్చడి చేశాను అన్నాను కదా, ఇదిగండి ఇక్కడైతే కొబ్బరి పచ్చడి అయితే చేశాను. ఇందులో అయితే కారం వేసాను అనమాట. చాలా బాగుంటుంది. అంటే కొబ్బరి ముక్కలు, అలాగే కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్, కల్లుపైన సాల్ట్ అయినా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట. తాలింపు పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా తాలింపులో ఇది కొంచెం ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి పచ్చడి అయితే రెడీగా ఉందన్నమాట. అలాగే కోడిగుడ్డు ఫ్రై, అలాగే ఒక పక్క అయితే దొండకాయ ఫ్రై, అలాగే ఈరోజు నేను చింతపండు పులుసు అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అది బాగా చల్లారిన తర్వాత మనం ఏదన్నా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలన్నా అప్పుడు చింతపండు పులిహోర అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేసాను. ఇవైతే కరెక్ట్ కొలత సరిపోతుంది. ఇప్పుడైతే నీట్గా కడగాలి.
హాయ్ అండి, ఇప్పుడే బియ్యం మినపప్పు కలిపి నానబెట్టేసాను అనమాట. ఒకేసారి సపరేట్ సపరేట్గా కాకుండా ఒక గ్లాసు మినపగుళ్ళకి నాలుగు గ్లాసులు బియ్యం అయితే వేసాను. మినపగుళ్ళు కొంచెం లావుగా ఉంటాయి అనమాట, మెదుపు కూడా బాగా వస్తుంది. అందుకోసం నాలుగైతే వేసాను బియ్యం. రేషన్ బియ్యం రేషన్ బియ్యం అనమాట. ఆ ఉప్పు వేసి బాగా కడుక్కుంటే స్మెల్ అనేవి లేకుండా బాగుంటాయి దోశలు అయితే. ఇప్పుడైతే ఒక నాలుగైదు సార్లు నాలుగైదు సార్లు మనం కల్లుప్పు కల్లుప్పు అయినా సాల్ట్ అయినా వేసి కడిగితే స్మెల్ అయితే ఉండవు అనమాట స్టోర్ బియ్యం. కడిగేసి ఇక్కడైతే పెట్టేశాను. మొన్న సంక్రాంతికి నాకైతే మూడో ప్రైజ్ వచ్చింది కదా, ఆ మూడో ప్రైజ్కి ఏమి ఇచ్చారో చూపిస్తాను అన్నాను కదా, అసలు చూపించలేదు అనమాట. స్టీల్ గిన్నెలు అయితే ఇచ్చారు. ఇదిగో ఇవైతే ఇచ్చారనమాట స్టీల్ గిన్నెలు. మా ఇంట్లో ఎన్ని సామాను ఉన్నాయి స్టీల్, ఇవన్నీ స్టీల్ అనమాట. వీటితోటే నేను ఈ సంక్రాంతి అప్పుడు పండగలప్పుడు కడగలేక అల్లాడుతూ ఉంటే మళ్ళీ నాకు స్టీల్ గిన్నెలు అయితే వచ్చినాయి. కానీ ఏదో ఒకటిలేండి, సెకండ్ ప్రైజ్కి అయితే విన్ అయ్యాం అనమాట నేనను ఇంకొక అమ్మాయి. ఇదిగో మూడు గిన్నెలు. ఇక కొత్తవి చూసామనుకోండి ఊరుకోం కదా, ఖచ్చితంగా వాడేయాలనిపించిద్ది అనమాట. ఇక బాగున్నాయి అనమాట. కొంచెం మందంగానే, అంటే గ్యాస్ మీద పెట్టుకొని వండుకోవటానికి అయితే కుదరదు. మిగిలిన కూరలు లేదా అన్నం కొంచెం ఏదన్నా ఫ్రై కూరలు అలాంటివి పోసుకోవటానికి బాగున్నాయి గిన్నెలు అయితే. ఎందుకండి మూడైతే వచ్చినాయి అనమాట. మంచి మంచి ప్రైజులు అయితే ఇచ్చారు. ఈ మూడు గిన్నెలు వచ్చేసి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ప్రైజు. ఇక్కడే ఉందన్నమాట. ప్రైజ్ కదా రేటు, ఆ రేటు దీని మీదే ఉంది. గిన్నెలు అయితే మందంగా ఉన్నాయి, కాకపోతే గ్యాస్ మీద పెట్టుకొని వండుకోలేము. ఇప్పుడైతే ఈసారి పండక్కి ముగ్గుల పోటీకి నాకు ఇచ్చిన ఈ గిన్నెలు అయితే దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి. బాగున్నాయి అనమాట. ఏదో ఒకటిలేండి ఇచ్చారు వాళ్ళు, ఇవ్వకపోయినా కూడా మాకు పర్లేదు. మా ఊర్లో ఏంటంటే మేము ఇలా ఆ ముగ్గులు వచ్చిన వాళ్ళమే వేయకపోతే నా సందడే, ఆ పండగ సందడే ఉండదు కదా, అందుకని వేసామన్నమాట. ఏ ప్రైజ్ ఇచ్చినా కూడా అసలు ఇవ్వకపోయినా కూడా మాకు పర్వాలేదు. కానీ మా కమిటీ కుర్ర వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇచ్చారనమాట. ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే ఈ గిన్నెలు ఎలా ఉన్నాయో క్వాలిటీ చూపిస్తాను. నేను మొన్న సంక్రాంతికి ముగ్గుల పోటీలకి మాకైతే ఈ గిన్నెలు అయితే ఇచ్చారనమాట. ఈ మూడు బౌల్స్ వచ్చేసి మూడో ప్రైజ్ అనమాట మాది. మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అనమాట. మూడు గిన్నెలు బాగున్నాయి. కాకపోతే గ్యాస్ మీద కి మనకి ఏదైనా కూరలు వండుకోవడానికి అయితే సెట్ కావు. అయినా నాకు ఉన్నాయిలేండి, డిమార్ట్లో అయితే తీసుకున్నాను కదా, కొంచెం మందంగా ఉండే గిన్నెలు, వాటిల్లోనే నేను కూరలు అయితే వండుతున్నాను. ఇవి ఏంటంటే మిగిలిన కూరలు కానీ అన్నం కానీ ఏదైనా పచ్చళ్ళు చేసుకునేటప్పటికి బాగుంటాయి అనమాట. ఇలా మూడు గిన్నెలు అయితే ఇచ్చారు, బాగున్నాయి అనమాట. వీటి మీదకి మూతలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి అయితే సరిపోతాయి. ఇలా ఈ మూడు గిన్నెలు అయితే ఇచ్చారనమాట ముగ్గుల పోటీకి. నాది మూడో ప్రైజు. ఏదో ఒకటిలేండి ఇచ్చారు, అంతవరకే హ్యాపీ అనమాట. ఈ పైన పర్వాలేదు. చూసారు కదా మాకు ముగ్గుల పోటీలో ఈ సంవత్సరం ఇచ్చిన ప్రైజులు అనమాట. ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి గ్యాస్ కుక్కర్లు అయితే ఇచ్చారు, ఐదు లీటర్ల కుక్కర్లు. చాలా బాగున్నాయో లేవో కూడా నేను చూడలేదు. కుక్కర్ అంటే బాగానే ఉంటుంది కదా. అలాగే సెకండ్ వాళ్ళకైతే నాన్ స్టిక్ ఇవి ఉంటాయి కదా బాండీలు, అవి అయితే ఇచ్చారనమాట, చిన్నయ్యే. తర్వాత మూడో ప్రైజ్ వాళ్ళకైతే అవి అయితే ఇచ్చారనమాట. అలాగే ఏదో ఒకటిలేండి ఇచ్చారు, అంతవరకే హ్యాపీ అనమాట. ఇక నా అందరూ వేసిన వాళ్ళకి అందరికీ ఒక్కొక్క ఏదో ఒకటి, అంటే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా ప్రైజులు అయితే ఇచ్చారనమాట. మొత్తం డిమార్ట్లోనే తీసుకొచ్చారు. డిమార్ట్లో బాగుంటాయి అనమాట. ఏదైనా ఇంట్లోకి యూస్ఫుల్, అంటే కిచెన్లోకి యూస్ఫుల్ అయ్యే ఇచ్చారనమాట. అలాగే ఈరోజైతే ఈ వీడియో ఎంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇదిగండి రెడీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ బ్లౌజులు మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేయాలి. అలాగే మన గార్డెన్లో మొన్న మా విత్తనాలు వేసాం కదా, అవైతే ఆ మొక్కలు కూడా వచ్చున్నాయి. అవైతే నేను ఇప్పుడు మధ్యాహ్నం అయింది కదా, సాయంత్రం పూట అయితే వీడియో తీసి చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉన్నాయో. అన్నీ ఆకుకూరకి సంబంధించిన సీడ్సే వేసాము, అవి ఎదిగినాయి అనమాట. ఇంకొంచెం ఒక వారంగానే అయితే మనకి ఇంట్లోకి అయితే యూస్ఫుల్ అవుతాయి. ఎలాంటి కెమికల్ మందులు అయితే యూజ్ చేయట్లేదు, ఇంత మటుకు ఎరువులు కూడా ఏవీ లేదు. ఆకుకూరలకైతే ఎరువులు వేయాల్సిన అవసరం లేదనమాట. అందుకన్నా ఇంకా ఏదో అంటారు కదా, ఏదో సత్తాలు అలాంటివి కూడా అవసరం లేదు. మనం ఇంట్లోనే ఎందుకు చేసుకుంటున్నామంటే హెల్తీగా తినాలనే కదా, అందుకని ఎలాంటి లేదు. ఎరువులు అయితే వెయ్యొచ్చు, గేదెది కానీ గొర్రెలు కానీ మేకల ఎరువులు వేసుకుంటే మనకి కొంచెం బాగా వస్తాయి అనమాట. మొన్న అయితే బీరకాయలు చూపించాను కదా, అక్కడ బీరకాయ మొక్కలు అయితే వేసాము. రెండు బీరకాయలు వచ్చి వచ్చినాయి. ఆ బీరకాయ కూర కూడా చేశాను, వీడియో తీసాను. కానీ నెక్స్ట్ ఎప్పుడో చూపిస్తాను అనమాట. ఇంకా కొన్ని చిన్న చిన్న పిందులు అయితే వస్తూ ఉన్నాయి అనమాట. అంతేనండి, వీడియో మళ్ళీ ఎక్కువైపోతుంది. అలాగే నేను బ్లౌజులు అయితే కుట్టాలి. ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళకైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.